Hello everyone, welcome back to our channel Yours lovingly. మీ అందరికీ నా తరపున ఒక రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ సింధీ పులావ్ అండి. లంచ్ బాక్స్లోకి అలాగే అప్పటికప్పుడు మనం తినడానికి ఈ రెసిపీ ఎంతగానో బాగుంటుంది. ఆ రెసిపీ ఎలా చేయాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని 4 స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నాను. ఇక్కడ మీరు ఆయిల్ అయినా తీసుకోవచ్చు. ఈ నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, అలాగే అనాస పువ్వులు 2, దాల్చిన చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, 4-5 యాలకులు వేసుకొని ఫ్రై చేసుకున్నానండి. ఇప్పుడు ఒక స్పూన్ మిరియాలు, అలాగే సన్నగా తరిగిన అల్లం మరియు వెల్లుల్లి తరుగు వేసుకున్నానండి. ఇవి వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకున్నానండి. దీంట్లో ముందుగా నానబెట్టుకున్న పచ్చి బఠానీ వేసుకుంటున్నాను. ఇలా ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నానండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయని కట్ చేసి 4-5 పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకుంటున్నాను. ఇవి బాగా మగ్గే వరకు మూత పెట్టుకొని ఉంచాలండి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత దీనిలో నేను ఒక పావు కప్పు టమాటా రసాన్ని యాడ్ చేస్తున్నానండి. ఒక 2 టమాటాలను తీసుకొని గుజ్జులా తీసుకున్నానండి. ఈ టమాటా రసం పచ్చివాసన పోయే వరకు మూత పెట్టుకొని ఉంచుకోవాలండి. ఇప్పుడు నేను దీనిలో కొత్తిమీరని తీసుకుంటున్నాను. కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి ఇలాగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఇప్పుడు టేస్ట్ సరిపడినంత సాల్ట్, అలాగే తినగలిగినంత కారాన్ని యాడ్ చేస్తున్నాను. ఇవి మొత్తం కలిసేలాగా ఇలా కలిపి ఒకసారి మూత పెట్టుకున్నానండి. ఇప్పుడు కొంచెం సేపు అయిన తర్వాత దీనిలో ముందుగా ఉడికించుకున్న రైస్ని వేస్తున్నానండి. ఈ రైస్ ఒక 90% వరకు ఉడికిన తర్వాత మనం దింపేసి ఈ సింధీ పులావ్లోకి వేసుకోవాలండి. పూర్తిగా అయితే రైస్ ఉడకకూడదు. ఇలా రైస్ మొత్తం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకున్నాను. మనం వేసుకున్న మిశ్రమం మొత్తం దీనికి పట్టేలాగా ఇలా మొత్తం రైస్ కలిసిన తర్వాత ఒక 10 నిమిషాలు మూత పెట్టి ఇలా ఉడికించుకుంటే మన రెసిపీ రెడీ అయిపోయినట్టండి. సింధీ పులావ్ ఎంతో టేస్టీగా ఉంటుందండి. టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేయండి. లంచ్ బాక్స్లోకి అలాగే అప్పటికప్పుడు ఈ పులావ్ తినడానికి చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు తెలిసిన బంధువులకి, ఫ్రెండ్స్కి మన ఛానల్ని షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.